ప్రేమకు పవిత్ర దినంగా చెప్పుకున్నటువంటి ప్రేమికుల దినోత్సవం అయినటువంటి ఫిబ్రవరి పద్నాలుగున నిన్న దినం అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం పేరంపల్లికి చెందినటువంటి గాయత్రి దగ్గర ఇంటి దగ్గర గత గత రెండు మూడు సంవత్సరాలుగా ప్రేమించమని వేధిస్తున్నటువంటి గణేష్ ప్రేమను అంగీకరించకపోవడంతో, రెండోది ఆ గాయత్రికి ఈ నెల ఏడవ తారీఖున పీలేరుకు చెందినటువంటి వ్యక్తితో వివాహం నిశ్చితార్థమైంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున కూడా వివాహం జరగాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో నేను ప్రేమించినటువంటి అమ్మాయి ఎవరికి దక్కకూడదని కసి పెంచుకొని ఎవరు లేని సమయాన ఉదయం ఏడున్నర గంటలకే గుర్రంకొండలోని పేరంపల్లి గాయత్రి ఇంటి దగ్గర చేరుకున్న గణేష్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి అమ్మా నాయన ఆవుల యొక్క పాలు పిండుకోవడానికి వెళితే ఎవరు లేని సమయాన్ని చూసుకొని యాసిడ్ ముఖం మీద యాసిడ్ పోసి ముఖం మీదనే కత్తితో పొడిచి చావు బతులకు కారణమవడం జరిగింది. నిజంగా గణేష్ అనే వ్యక్తి ప్రేమించింటే, గాయత్రిని ప్రేమించి ఉంటే ఖచ్చితంగా ఇటువంటి దుస్థితికి పూనుకునేవాడు కాదు. అది కూడా ప్రే ప్రేమికుల దినోత్సవం పద్నాలుగో తారీఖున. స్వచ్ఛమైన ప్రేమ అంటే ఇరువురు అంగీకరించడం. అలా కాకుండా నేను చెప్పినట్టు వినాలనే పద్ధతి ఉన్నదంటే ఖచ్చితంగా ఇది ప్రేమోన్మాదం తప్ప మరొకటి కాదు. ఈ యొక్క ప్రేమోన్మాది గణేష్ను నిన్న అరెస్ట్ చేసినారు. ఈ రోజు కూడా నిన్న ఆసుపత్రికి తీసుకెళ్లి ఈ రోజు అరెస్ట్ చేసినారు. కేవలం అరెస్ట్ చేస్తే సరిపోదు, అరెస్టుతో ఇటువంటి దాడులను మనం ఆపలేము. కాబట్టి ఈ యొక్క గణేష్ను కఠినంగా శిక్షించాలా, జీవిత ఖైదీగా వేయడం లేకపోతే ఉరిశిక్ష వేయడం అనేది జరగాల. గతంలో కూడా కలకత్తాలో ఒక ట్రైనీ డాక్టర్ మీద అఘాయిత్యం జరిగింది. పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు ఆడపిల్లల పైన, మహిళల పైన నిత్యం గంటకు పదిహేడు మంది మానభంగాలకు అత్యాచారాలకు గురైతా ఉంటే ఈ రాష్ట్రంలో హోంశాఖ నిద్రపోతుందని చెప్పేసి మేము ఈరోజు సిఐటియుగా మేము అడగదలుచుకున్నాం. అందుకనే ఉన్నటువంటి మహిళా చట్టాలను కఠినంగా అమలు చేసినప్పుడే మహిళలకు రక్షణ అనేది జరుగుతుంది. కానీ లేకపోతే కేవలం అరెస్టులతో సరిపెడితే ఈ దాడులు మరింత పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా